హాయ్ అండి, ఈరోజైతే నేను ఈ బ్లాక్ కాఫీ నిమ్మకాయ ప్రయోజనాలు చెప్తా అండి. ఈ బ్లాక్ కాఫీ మంచిగా వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత ఒక అర లీటర్ నీళ్ళు తాగి ఒక అర్ధగంట గ్యాప్ ఇచ్చి బ్లాక్ కాఫీ ప్రిపేర్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో బ్లాక్ కాఫీ పొడి వేసుకొని కలిపి ఒక నిమ్మకాయ చెక్క వేసుకొని తాగాలి. ఇది వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. రాగి జావ. ఈ రాగి జావలో ఒక స్పూన్ రాగి పిండి వేసి నైట్ మొత్తం నానబెట్టుకున్నది. ఇది నానితే మంచిగా ఉంటుందని చెప్పి ఒక స్పూన్ రాగి జావ. ఇట్లా బాగా ఉడకనివ్వాలి దీన్ని. ఫైనల్గా రాగి జావ అయితే ఇట్లా రెడీ అయిందండి. ఈ రాగి జావలో మీరు మజ్జిగ వేసుకోవచ్చు, బెల్లం పాలు వేసుకొని తాగొచ్చు, ఇష్టం వరదండి. ఇట్లా కలర్ మారింది మంచిగా. దీంట్లో దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. మంచిగా ఉడుకుతుంది. ఇట్లా బొబ్బులు బొబ్బులు రావాలి, బొబ్బుల్స్ రావాలి. ఇట్లా అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇదండి నా రోజు మార్నింగ్ బ్లాక్ కాఫీ, వేడి నీళ్ళు, తర్వాత రాగి జావా. అప్పుడప్పుడు రాగి జావా, ఎక్కువ ఓట్స్, ఫ్రూట్స్. మార్నింగ్ అయితే టిఫిన్ అస్సలు చేయను. బాయ్ అండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.